ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు నూట అరవై గజాల్లో కట్టిన ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించిపోతున్నాను. మంచి డిఫరెంట్ మోడల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇది టోటల్గా నూట అరవై గజాలు అయితే రావడం జరుగుతుంది. నూట అరవై గజాలు అంటే త్రీ పాయింట్ త్రీ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఇది చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో లోపల interior, false and designs, wood work total అంతా కూడా చాలా బాగుంది. ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇరవై ఐదు ఇంటూ యాభై ఏడున్నర ఈ కొలతలతో అయితే తీసుకున్నారు. సో స్టార్టింగ్ ఈ పక్కన కొంచెం ప్లేస్ అయితే వదిలేరు, మొక్కలు అట్లాంటివి పెట్టుకోవడం కోసం, లేదంటే బైక్స్ అట్లాంటి పార్కింగ్ చేసుకోవడం కోసం గట్రా మనకి ప్లేస్ అయితే వదిలేరు. ఫ్రంట్ అంతా కూడా పార్కింగ్ ఏరియా ఇది. అండ్ నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకి టూ ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ ఇది, టేక్ డోర్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ అంతా కూడా పార్కింగ్ ఏరియా ఇది. మెట్ల ల్యాండింగ్ కింద వాష్ ఏరియా ప్లేస్ అయితే ఇచ్చేసారు. సో డోర్ అంతా కూడా టేక్ డోర్, విండోస్ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు. అండ్ నార్త్ వైపు చూసుకున్నట్లయితే two feet seven inches set back వచ్చింది. దీనికి ఆ పక్కన కూడా రోడ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈస్ట్ సైడ్ ఇచ్చారు, వెస్ట్ సైడ్ కూడా రోడ్ అనేది రావడం జరిగింది. సో డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే మనం స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇదంతా కూడా హాల్. ఇది చాలా డీసెంట్గా సింపుల్గా ఉంది చూడండి. వర్క్ మొత్తం అంతా కూడా నీట్గా ఉంది మెయిన్ చెప్పాలంటే కనుక. అండ్ మనకి ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ సీలింగ్ కూడా డిజైన్ ప్యాటర్న్ బాగుంది. సీలింగ్లో చూడండి డైమండ్ షేప్ డిజైన్ ఇదంతాని. అండ్ చుట్టూరు గోల్డ్ కలర్ కోవలైటింగ్ కూడా యూజ్ చేశారు. అండ్ ఈ హాల్ కూడా పెద్దగానే వచ్చింది, పదమూడు బై పంతొమ్మిది సైజ్ హాల్ ఇది. టీవీ అంటే ఇచ్చారు. లోపల వే మాదిరిగా కనపడుతుంది కదా, లోపల బెడ్రూమ్స్కి వెళ్ళే దారి అది. టీవీ అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. కింద ఫోర్ డ్రాయర్స్ తీసుకున్నారు. అండ్ మనకి ప్లాట్ఫామ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ వచ్చింది. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి బ్లూ కలర్ ప్రొఫైల్ లైటింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఎక్కువ మంది లుక్ వైజ్కి ఇవే యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ వాల్ ప్యానల్స్ అనేవి. ఇవి తడిసినా కూడా ఏం కావు. సో మోడల్ చాలా బాగుంది. ప్లాట్ఫామ్స్ కూడా తీసుకున్నారు చూడండి, గ్లాస్ ప్లాట్ఫామ్స్ అనేవి. ఐడల్స్ అట్లాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న బొమ్మలు అట్లాంటివి పెట్టుకోవడం కోసం టీవీ ఇంట్లో ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు. ఇదంతా కూడా పదమూడు బై పంతొమ్మిది హాల్ ఫ్రెండ్స్ ఇదంతా. ఆ ఫ్రంట్ డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ వదిలేశారు. అది చిన్నది క్రాకరీ యూనిట్ అది. కిచెన్ ఓపెన్ కిచెన్ వచ్చింది. చాలా పెద్ద కిచెన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ.
సో ఇక్కడ మనకు చూడండి కప్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం చిన్నది స్టోరేజ్ మాదిరిగా తీసుకున్నారు ఎంట్రన్స్లోని. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్ ఇది. సో ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. ఎదురుగా టైల్స్ కూడా మనకి ఒక ఫోర్ ఫీట్ హైట్ వరకు వాల్ టైల్స్ ఇచ్చేసారు. ఇక్కడ పూజా మందిర్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఫ్రిడ్జ్ ఏమైనా ఉంటే ఇక్కడైతే పెట్టుకోవచ్చు. ఈ కిచెన్లోనే ఇచ్చేసారు స్పేస్ అనేది. చాలా పెద్దగా ఉంది కిచెన్ వచ్చేసరికి, ఎనిమిది తొమ్మిది బై తొమ్మిది సైజ్ కిచెన్ ఇది. అండ్ ఈ పక్కన సౌత్ సైడ్ వాల్కి టాప్లో చూడండి ఓపెనబుల్ డోర్స్తో త్రీ సెక్షన్స్తో స్టోరేజ్ వచ్చేసింది. అండ్ ఇది వాల్ యూనిట్ ఇది. అండ్ ఇక్కడ యూజ్ చేసిందంతా కూడా యాక్రిలిక్ ఫినిషింగ్ ఫ్రెండ్స్ ఇది, లామినేట్ అనేది. సో ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు బ్లాక్ కలర్లోని. కలర్ కూడా బాగుంది కలర్ వచ్చేసరికి ఇది. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుంది. గ్లాసీ కన్నా యాక్రిలిక్ అనేది మెయింటెనెన్స్ ఉంటుంది. మెయింటెనెన్స్ ఉన్నా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది ఇది. ఎప్పుడైనా కూడా ఇలా వాల్యూమ్స్ పెట్టించుకుంటే కనుక లేడీస్ హైట్ బట్టి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లో లేడీస్ హైట్ ఉంటుంది చూసారుగా, హైట్ బట్టి చూసుకోవాలి. చేతికి అందే విధంగా అంత హైట్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఈ స్టోరేజ్ బాక్సెస్ ఇట్లాంటివన్నీ కూడా. అండ్ ఇది పూజా మందిర్. ఇది డిజైన్ చూడండి ఎంత బాగుందో, వినాయక డిజైన్ తోటి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కింద చూడండి ఇక్కడ టూ డ్రాయర్స్ అయితే వచ్చాయి. ఇది ఎక్కడైనా కూడా కామన్గా తీసుకుంటారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే కొంచెం స్పెషల్గానే ఇక్కడ మనం ప్రసాదాలు అట్లాంటివి పెడుతూ ఉంటాం కదా, అట్లాంటివి పెట్టినప్పుడు చిన్న ప్లాట్ఫామ్ ఉండడానికి ఈ విధంగా తీసుకున్నారు. ఇది కావాలంటే క్లోజ్ చేసుకోవచ్చు, మనం ప్రసాదాలు పెట్టే టైంలో ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇదైతే బాగుంది. ఇది కింద ఇవన్నీ కూడా డ్రాయర్స్, ఇది నార్మల్గానే ఉంటాయి కదా ఇవన్నిటికి. సో ఇవి నార్మల్, ఇవి అన్నీ కూడా సాఫ్ట్ క్లోజర్సే డోర్స్ అన్నీ కూడా. అండ్ లామినేట్ కూడా మంచి క్వాలిటీ లామినేట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. సో ఓవరాల్గా కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. పదండి ఇప్పుడు మనం బెడ్రూమ్స్ అయితే చూద్దాము. టోటల్గా నూట అరవై గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. East facing two B H K house ఇది. అండ్ ఇక్కడ చూడండి క్రాకరీ యూనిట్ అనేది. ఇక్కడ గ్లాస్ వచ్చేసరికి మనకి స్మోక్ గ్లాస్ అయితే యూజ్ చేశారు వైట్ కలర్లోని. అండ్ ఈ హ్యాండిల్స్ కూడా రోజ్ గోల్డ్ ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు చూడండి. చాలా బాగున్నాయి డోర్స్ కావచ్చు, ఆ ఇంజెస్ కావచ్చు, ఇవన్నీ కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి కూడా. నార్త్ వైపు కూడా ఒక డోర్ ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఇది వే, ఇది లోపలికి వెళ్ళడానికి. ఎంట్రన్స్లో ఆర్చ్ కూడా బాగుంది. ఇది ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వే వచ్చేసరికి. అండ్ ఈ విండో ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ ఇది. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలు యూజ్ చేశారు.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పదమూడు ఎనిమిది పొడవు ఉంటుంది, పది పదకొండు వెడల్పుతో అయితే రావడం జరుగుతుంది ఇది. సో టాప్లో సీలింగ్ చూడండి, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ప్లేన్ తీసుకున్నారు. చిన్న స్టెప్ తీసుకుని బ్యాక్ సైడ్ ఏంటంటే బ్లూ కలర్ కోవలైటింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. డిజైన్ బాగుంది. అండ్ మనం వార్డ్రోబ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మనకి త్రీ టైప్స్ ఆఫ్ లామినేట్ అనేది యూజ్ చేశారు. వుడెన్ ఫినిషింగ్ ఒకటి వచ్చింది, అట్లాగే ప్లెయిన్ వైట్ కలర్ ఒకటి తీసుకున్నారు, ఇంకొకటి స్ట్రిప్ కూడా యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. సో చూపిస్తాను మీకు అవి కూడా. అండ్ ఇది వచ్చేసరికి గ్రానైట్ ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్. ఇది కింద మనకు ఆ వుడ్ పాడవకుండా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. అండ్ సైడ్ చూసుకున్నట్లయితే గ్లాస్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు. సో ఇదిగోండి, ఇది ప్లెయిన్ వైట్ లామినేట్. ఇది దీని మీద గోల్డ్ స్ట్రిప్ అనేది యూజ్ చేశారు వీళ్ళు. లుక్ వైజ్గా బాగుంది ఇది. అండ్ లోపల సిమెంట్ బల్లలు ఇవి, హ్యాండిల్స్ కూడా బాగున్నాయి. సో చూసారు కదా, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ రూమ్ వచ్చేసరికి పదమూడు ఎనిమిది బై పదకొండు సైజ్ రూమ్ ఇది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కమోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ వాల్ మౌంటెడ్ కమోడ్ తీసుకున్నారు చూడండి, లుక్ అనేది బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు వాల్ మౌంటెడ్ అనేది. అండ్ వాల్కి యూజ్ చేసిన టైల్స్ కూడా బాగున్నాయి, మనకి చూడడానికి స్టోన్ లుక్లో కనపడుతున్నాయి డిజైన్ అంతా కూడా చూడండి. అండ్ రూమ్ కూడా బాత్రూమ్ పెద్దగానే ఇచ్చారు. ఇది మూడు ఏడు బై సారీ మూడు నాలుగు బై ఏడు తొమ్మిది సైజ్ అది బాత్రూమ్ అనేది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి అయితే వెళ్దాము. అండ్ అట్లాగే ఫ్రెండ్స్, కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇన్ కేస్ ఈ మోడల్లో ప్లానింగ్ తీసుకుందాం అనుకుంటే కనుక ఒకసారి ఈ మోడల్ చూడండి. ఇలా దారిలోకి వెళ్తున్నాం కదా, ఈ దారి వచ్చేసరికి నాలుగు అడుగులు పైన ఉండేలా చూసుకోండి. సో నాలుగు అడుగులు తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఇక్కడ ఐదు అడుగులు తీసుకున్నారు వెడల్పు అనేది. నాలుగు అడుగులు తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, మనం ఏదైనా బీరువా కానీ ఏదైనా పెద్ద పెద్ద ఐటమ్స్ తీసుకుని వెళ్ళేటప్పుడు సింపుల్గా లోపలికి వెళ్తాం మనం. సో అట్లీస్ట్ నాలుగు అడుగులు వెడల్పు ఉండేలా చూసుకోండి. ఇక్కడ ఐదు అడుగులు అయితే తీసుకున్నారు వాళ్ళు. సో రైట్, లోపలికి వచ్చేసాం మనం. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఈ రూమ్ వచ్చేసరికి పద్నాలుగు తొమ్మిది బై పన్నెండు సైజు ఉంటుంది. ఓన్లీ రూమ్ మాత్రమే చెప్తున్నాను మీకు. ఈ పక్కన వార్డ్రోబ్ తీసుకున్నారు. ఇక్కడ టాప్లో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కూడా కోవలైటింగ్ యూజ్ చేశారు, కాకపోతే కనపడట్లేదు కానీ బ్లూ కలర్ కోవలైటింగ్ ఇక్కడ కూడా సీలింగ్లో యూజ్ చేయడం జరిగింది. రూమ్ కూడా బాగా పెద్దగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ పద్నాలుగు తొమ్మిది బై పన్నెండు సైజ్ రూమ్ అంటే చాలా పెద్ద రూమ్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అండ్ వార్డ్రోబ్ గురించి మాట్లాడుకున్నట్లయితే కింద మనకి నార్మల్ ఓపెనబుల్ డోర్స్ వచ్చాయి. పైన చూసుకున్నట్లయితే టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో చూసారు కదా, ఇది రూమ్ వచ్చేసరికి ఫ్రెండ్స్. టోటల్గా నూట అరవై గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. మోడల్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది. ఇలాంటి మోడల్ ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి డ్రెస్సింగ్ రూమ్ ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్కి ఆపోజిట్లో కొంచెం ప్లేస్ వదిలేశారు, ఇదంతా కూడా డ్రెస్సింగ్ రూమ్. ఇది ఒకసారి ప్రైస్ కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను, ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి.
సో దీని ప్రైస్ వచ్చేసరికి టోటల్గా నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఓనర్స్ ఏ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ మీకు అయితే చెప్తున్నాము. ఎటువంటి దీని మీద ఎక్స్ట్రా వేసేట్లయితే ఏమీ చెప్పట్లేదు. సో ఈ ప్రైస్ వచ్చేసరికి మనకి నెగోషియబుల్ ప్రైస్ ఇది, మాట్లాడవచ్చు, తగ్గిస్తారు. ఈ ఏరియాలో ల్యాండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. కాకినాడ సంతోష్ నగర్ అంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది ల్యాండ్ కాస్ట్ వచ్చేసరికి. సో ఎవరైతే తీసుకుందాం అనుకున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. అన్నిట్లు కూడా దగ్గరగా ఉంటుంది. బస్ స్టాండ్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, మన సర్పవరం జంక్షన్ కావచ్చు, లేదంటే ఎస్ఆర్ఎండి మాల్, వీటన్నిటి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది హౌస్ అనేది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది వచ్చేసరికి నాలుగు బై ఏడు సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో పదండి ఒకసారి మనం బయటికి వెళ్దాము. టాప్లోంచి వ్యూ ఎలా ఉంది ఏంటి ఇదంతా కూడా చూపిస్తాను. టోటల్ వైరింగ్ అంతా కూడా ఫెనోలాక్స్ వైరింగ్ ఫ్రెండ్స్. వీళ్ళు పైప్స్ ఇవన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ యూజ్ చేశారు ప్లంబింగ్లోని. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కింద వీళ్ళు మనకి టోటల్ అంతా కూడా బేస్మెంట్ వేస్తారు కదా, ఆ టైంలో ఏంటంటే పెస్ట్ కంట్రోలింగ్ వర్క్ కూడా ముందుగానే చేయించారు, చెదలు ఇట్లాంటివి పట్టకుండా ఉంటాయని చెప్పేసి. సో అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు మొత్తం ఇదంతా కూడా హౌస్కి వీళ్ళు. క్లియర్గా నేను మీకు డీటెయిల్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా అమ్ముదాం ఆన్లైన్ ద్వారా అనుకున్నా కూడా మీరు మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన చూడండి, ప్లేస్ కొంచెం ఎక్కువగానే వదిలేరు ఇక్కడ. సో పదండి పైకి వెళ్దాము, పైనుంచి మీకు చూపిస్తాను. సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా చూద్దాం మన ఛానల్లో అనుకుంటే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ అది. సో ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా మీరు వెంటనే చూస్తారు. సో ఆ కార్నర్లో ఓరియంట్ కంపెనీ వాటర్ ట్యాంక్ కూడా తీసుకున్నారు, దానికి టెన్ ఇయర్స్ ప్లస్ వారంటీ ఉంటుంది. అండ్ ఇదంతా పైప్ లైన్ అంతా కూడా ఆశీర్వాద్ అది. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్, ఒకసారి నార్మల్గా చూసుకోండి. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి రోడ్ ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.